నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని, నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని. ఆశయ చిన్న ఆశయ ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. ఆశయ చిన్న ఆశయ ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. ఆశయ చిన్న ఆశయ ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. ఆశయ చిన్న ఆశయ ఓ యేసయ్యా నీవే
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి సమయంలో దేవుని యొక్క వర్తమానమును మనము తెలుసుకుందాము. ప్రభువు మనతో వాక్యము ద్వారా ఏం మాట్లాడబోతున్నాడు అన్న విషయాన్ని మనం తెలుసుకుందాము. హెబ్రీయులకు రాసిన యొక్క పత్రిక 12వ అధ్యాయము 15వ వచనమును మనం జ్ఞాపకం చేసుకుందాము. హెబ్రీయులకు రాసిన యొక్క పత్రిక 12వ అధ్యాయము 15వ వచనము, మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు, చేదైన వేరు ఏదైనా మొలిచి కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులైపోదురేమో అనియు అని రాయబడి ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన యొక్క పౌలు ఈ మాట ఎందుకు చెబుతున్నాడంటే, లోకంలో ఉన్నటువంటి పాపులందరి కొరకు లోకరక్షకుడైన యేసు ప్రభువారు నీతిమంతులను చేయటానికి, పరిశుద్ధులుగా చేయటానికి, మనుషులు చేసిన యొక్క పాపమును సమస్తమును తీసివేయటానికి ఆయన తన ప్రాణమును రక్తమును ధారపోశాడు. ఈ సత్యమును తెలుసుకున్నటువంటి యొక్క జనులు యేసు ప్రభు నామమును బట్టి రక్షణ పొందినటువంటి వారు, యేసు ప్రభు నామమును బట్టి మారు మనసు పొందినటువంటి వారు, పాప క్షమాపణ పొందినటువంటి వారు, క్రీస్తుతో సహవాసము చేసి క్రీస్తుతో సంబంధము కలిగి క్రీస్తు యొక్క మాటలు విని వాక్యమును ప్రేమించి వాక్యానుసారమైన యొక్క జీవితము జీవించి కొంతకాలమైన తర్వాత లోకాశలలో పడిపోయినటువంటి యొక్క స్థితినే చేదైన వేరు అంటారు. నీ హృదయంలో రక్షణ అనే వేరు దేవుడిచ్చాడు. నీ హృదయంలో నీతి అనే వేరు దేవుడిచ్చాడు. మరి దేవుడి ప్రేమను ఫలింప చేసుకోవాలి, దేవుని యొక్క కృపను పొందుకోవాలి, దేవునితోనే నడవాలి అనేటువంటి ఒక కోరిక మనకి కలిగి ఉండాలి. నీవు ఒకసారి దేవుని చేత వెలిగింపబడినప్పుడు, నీవు ఒకసారి దేవునితో నడిచినప్పుడు, నీవు ఒకసారి దేవునితో సంబంధం కలిగి ఉన్నప్పుడు నీ జీవితకాలమంతా కూడా దేవునితోనే నడవాలి, దేవునితోనే సంబంధం పెట్టుకోవాలి, సంబంధం కలిగి ఉండాలి, దేవుని యొక్క రక్షణను కాపాడుకోవాలి. లోకం వైపు మనము చూసిన ఎడల, లోకాశల వైపు మనము చూసిన ఎడల, ఏదో ఒక లోకంలో ఉన్నటువంటి ఏదో ఒక చేదైనటువంటి ఒక వేరు ఆలోచన మన హృదయంలో పుడుతుంది. అలాగన దేవుని చేత నడిపించబడి, దేవుని చేత సృష్టించబడి ఉన్నటువంటి వారు దేవుని యొక్క ఆజ్ఞలు కాకుండా, దేవుని వైపు చూడకుండా లోకంలో ఉన్నటువంటి ఆశల వైపు చూసి, లోకంలో ఉన్నటువంటి ఆశలు హృదయంలో ఆలోచించుకునేందువలన దేవునికి వ్యతిరేకమైన ఆలోచననే చేదైన వేరు అంటారు. దేవుడు పుట్టించిన ఆలోచన కాకుండా వేరే ఆలోచన పుట్టుట చేదైన వేరు అంటారు. మనము చూసుకున్నట్లయితే మొట్టమొదటిసారిగా మనము పరిశుద్ధ గ్రంథములో మనం చూసుకుందాము. రెండవ రాజుల గ్రంథము 5వ అధ్యాయము 20వ వచనంలో మనం చూసినట్టుగైతే, గెహజీ దైవజనుడైనటువంటి యొక్క ఎలీషా గారితో తిరుగుతూ ఉన్నాడు. ఎలీషా గారి పక్కనే ఉంటూ ఉన్నాడు. ఎలీషా గారు చేసేని చూస్తూ ఉన్నాడు. సిరియా దేశంలో ఉన్నటువంటి నయమానుకు కుష్ఠరోగము కలిగి ఉన్నప్పుడు, ఇశ్రాయేలు మీద యుద్ధానికి వచ్చినప్పుడు ఇజ్రాయేల్ దేశంలో నుంచి ఒక చిన్నదాన్ని తీసుకొని పోయారు. ఆ చిన్నది ఆ ఇంటిలో నయమానుకు నయమాను భార్యకు పరిచర్య చేస్తూ ఉంది. కానీ దేవుని గురించి, సృష్టికర్తల యొక్క దేవుని గురించి తెలియపరిచింది. ఇశ్రాయేల్లో దేవుడు ఉన్నాడు, ఆయన సహాయం చేయవాడు, నా యజమానికి కలిగినటువంటి యొక్క కుష్ఠరోగమును తగ్గిస్తాడని చెప్పిన మాట ప్రకారం నయమాను ఎలీషా గారిని కలుసుకోవడానికి వెళ్ళాడు. దేవుని మాట చొప్పున, దేవుని బలము చొప్పున, దేవుని కృప చొప్పున ఎలీషా గారు చెప్పినట్లుగా నయమాను చేశాడు. యొర్దాను నదిలో 7 సార్లు మునగమన్నప్పుడు పసిపిల్లవాడి శరీరములే వచ్చినది. ఆ వచ్చినప్పుడు తగిన బహుమతులు ఇవ్వాలని తీసుకొచ్చాడు నయమాను. కానీ ఆ బహుమతులన్నింటినీ కూడా ఎలీషా గారు తిరస్కరించాడు. నేను దేవుని సన్నిధానంలో ఉన్నాను, దయచేసి నేను ఏమి తీసుకొనను, మీరు తీసుకొచ్చి మరి ఎలా తీసుకొని పొండి అన్న మాటను తెలియపరిచాడు. కానీ ఆ మాట విన్న నయమాను ఎలీషా గారికి ఏమి ఇవ్వకుండా, ఎలీషా గారు చెప్పినట్లుగా ఆయన ఏమి ఇవ్వకుండా తీసుకుని వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు ఎలీషా గారి శిష్యుడైన గెహజీకి హృదయంలో చేదైన వేరు మొలిచింది. హృదయంలో ఒక దుష్ట ఆలోచన మొలిచింది. అది దేవునికి వ్యతిరేకమైన ఆలోచన. మరి దైవజనుడి యొక్క ఎలీషా గారికి వ్యతిరేకమైన ఆలోచన. నా పక్కన యొక్క దైవజనుడు వాటిని తీసుకోలేదు కాబట్టి నేను వెళ్ళి ఆ నయమానును కలుసుకొని ఏదైనా తీసుకోవాలి అని అనుకోవటము చేదైన వేరు. దైవజనుడు వద్దన్నప్పుడు దైవజనుడు పక్కన ఉన్నటువంటి గెహజీ ఎలా తీసుకుంటాడు? అది దేవునికి వ్యతిరేకమైన ఆలోచన, దైవజనుడికి వ్యతిరేకమైన ఆలోచన, దేవుని యొక్క నిబంధనలకు వ్యతిరేకమైన ఆలోచన. ఈ విధమైన చేదైన వేరు మొలిచింది గెహజీ ఆలోచనలో, గెహజీ హృదయంలో. ఏమని చదువుకున్నాం ఇక్కడ? మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో అనియు చేదైన వేరు ఏదైనా మొలిచి కనపరచుట వలన అనేకులు అపవిత్రులైపోతారు. ఇప్పుడు గెహజీ అపవిత్రులైపోవడానికి ఇష్టపడ్డాడు, కానీ తన కృపను, దేవుని కృపను పొందుకోవడానికి ఆయన ఇష్టపడలేదు. గెహజీ చేదైన వేరు మొలిచి నేను దేవునికి దూరం అయిపోతున్నానేమో, దేవుని కృపకు దూరం అయిపోతున్నానేమో అనే ఆలోచన కూడా లేకుండా ఆయన మనసులో పుట్టిన ఆలోచన ప్రకారం చేశాడు. నయమాన్ని కలుసుకున్నాడు. నయమానికి కలుసుకొని నెబరికి ఎలీషా గారి పేరు చెప్పి తాను బహుమతులు తీసుకున్నాడు. చేదైన వేరు మొలుచుట వలన ఆ గెహజీకి దేవుడు ఏం చేశాడో తెలిసింది కదా. నయమానుకు కలిగినటువంటి కుష్ఠరోగము గెహజీకి మాత్రమే కాకుండా వారి కుటుంబం అంతనికి కూడా ఆ కుష్ఠరోగమును చూపించాడు దేవుడు. అపవిత్రుడైపోయాడు. దేవుని మాట వినకుండా ఉన్నటువంటి వాడిగా ఉన్నాడు. దేవుని మాటను తృణీకరించినటువంటి వాడిగా ఉన్నాడు. కాబట్టి అపవిత్రుడైపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవునిలో కొంతకాలము నడిచిన తర్వాత, దేవునితో సహవాసము చేసిన తర్వాత, యెహోవా ఉత్తముడని రుచి చూసిన ఎడల లోకరక్షకుడికి యేసు ప్రభువారు మన పాపముల కోసమే చనిపోయాడు అని గ్రహించి పాపములు ఆయన ఎదుట ఒప్పుకొని మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది కొంతకాలము దేవునితో దేవునిలో గడిపి ఆ తర్వాత లోకాశల వైపు ఎవరైనా పయనిస్తే లోకంలో ఉన్నటువంటి ఆశ నీ నా హృదయములో ఏదైనా పుడితే అది చేదైన వేరుగా ఉండి దేవునికి దూరమైపోయి అపవిత్రులుగా ఉంటాము. ఇప్పుడు గేహజీ చేసిన పని అదే. అందువలన ఆయన దేవునికి దూరమైపోయాడు, అపవిత్రుడైపోయాడు. నయమానుకు కలిగిన కుష్ఠరోగము తనకు మాత్రమే కాకుండా తన కుటుంబం అంతా కూడా మరి వ్యాప్తి చెందింది. కారణం ఏంటంటే అపవిత్రుడైపోయాడు కాబట్టి, దేవునికి దూరం అయిపోయాడు కాబట్టి ఈ స్థితి వారికి కలిగింది. మన పరిస్థితి ఏంటి? ఒక్కసారి మనం ఆలోచించాలి. ఇలాగున తప్పిపోయిన కుమారుడు గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే లూకా సువార్త 15వ అధ్యాయము 11 నుండి 13 వచనాలు చూసుకున్నట్టుగైతే ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ తండ్రి ఆ కుమారుడు చూసి సంతోషిస్తూ ఉన్నాడు. ఆ కుమారుడు కూడా చక్కగా మరి తండ్రి మాట వింటూ ఉన్నారు. అలాంటి స్థితిలో ఆ చిన్న కుమారుడిలో హృదయంలో ఒక చేదైన వేరు మొలిచింది. నా తండ్రి దగ్గరుంటే స్వేచ్ఛ లేదు, నా అన్న దగ్గరుంటే స్వేచ్ఛ లేదు, నాకు రావాల్సిన ఆశని తీసుకొని పోతే దూరంగా వెళ్ళిపోయి స్వేచ్ఛగా ఉండగలను, సంతోషంగా గడపగలను, ఆనందంగా ఉండగలను అనేటువంటి ఒక చేదైన వేరు ఆలోచన ఆ చిన్న కుమారులో మొలిచింది. మొలిచిన వెంటనే తండ్రి దగ్గరికి వచ్చాడు. తండ్రి, నాకు రావాల్సిన ఆస్తి నాకు పంచిస్తే నా ఇష్టానుసారంగా నేను చేసుకుంటాను, అది నా ఇష్టము, నాకు రావాల్సిన ఆస్తి నాకేమని అడిగాడు. ఈ మాట ఎలా అడిగాడు? లోకంలో ఉన్నటువంటి ఆశల వైపు పరిగెత్తాలని ఒక ఆశ హృదయంలో పుట్టింది. తండ్రికి దూరంగా ఉండాలని, అన్నకు దూరంగా ఉండాలని, స్వేచ్ఛగల జీవితం జీవించాలని ఒక చేదైన వేరు ఆ తప్పిపోయిన కుమారుడు చిన్న కుమారుడు పుట్టింది. కాబట్టి ఆ వేరు ప్రకారమే, హృదయంలో పుట్టినట్టుగా చేదైన వేరు ప్రకారమే తండ్రి దగ్గరికి వచ్చి ఆస్తిని అడిగాడు. ఆ తండ్రి పంచిచ్చాడు, ఆస్తిని తీసుకుని వెళ్ళాడు. దుర్వ్యసనాలకు బానిసయ్యి దూర ప్రదేశము పోయి తన ఆస్తినంతను కూడా పోగొట్టుకున్నాడు. చేదైన వేరు మొలుచుట వలన ఏం జరిగింది? తండ్రి ప్రేమకు దూరం అయిపోయాడు, అన్న ప్రేమకు దూరం అయిపోయాడు. ఒక తండ్రికి ఎదురు తిరిగిన కుమారుడుగాను, తండ్రిని వ్యతిరేకించిన కుమారుడుగాను, తండ్రిని ప్రేమించడక కుమారుడుగాను, తండ్రిని గౌరవించడక కుమారుడుగాను ఆయన ప్రసిద్ధికి ఎక్కాడు. కాబట్టి చిన్నతనం నుంచి మనం వింటూ ఉన్నాము, తప్పిపోయిన కుమారుడు, తప్పిపోయిన కుమారుడు అని. ఆయన దేనికి తప్పిపోయాడు? స్వేచ్ఛగా ఉండటానికి తప్పిపోయాడు, సంతోషంగా ఉండటానికి తప్పిపోయాడు. నేను దూరంగా ఉంటే స్వేచ్ఛగా ఉండగలను, నేను దూర ప్రదేశానికి వెళితే ఆనందంగా ఉండగలను అని భావించాడు. చివరికి ఆస్తిని తీసుకుని వెళ్ళాడు. తండ్రి ప్రేమను పోగొట్టుకున్నాడు, అన్న ప్రేమను పోగొట్టుకున్నాడు. అక్కడ బాధపడుతూ ఆ తినడానికి తిండి లేక మరి కనీసం పందులు తినే పొట్టుతోనైనా కడుపు నింపుకోవాలనుకున్నటువంటి స్థితిలోకి వచ్చినా కూడా ఆ పొట్టు కూడా ఆయనకు దొరకనీయలేదు.
చూడండి ప్రియ సోదరులారా, అపవిత్రుడైపోయాడు, అపవిత్రుడైపోయాడు, పాపాత్ముడైపోయాడు, దేవునికి దూరం అయిపోయాడు, తండ్రికి దూరం అయిపోయాడు, వాక్యాన్ని ప్రేమించలేకపోయాడు. ఎందువలన? చేదైన వేరు ఒక ఆశ పుట్టింది, ఒక ఆశ కలిగింది, లోకంలో ఉన్నటువంటి వాటిని అనుభవించాలని, లోకంలో ఉన్న వాటి ప్రకారం నడవాలని, వాటి యందు ఆనందించాలని ఆశ కలిగి ఉన్నాడు. చేదైన వేరు మొలిచినందువలన ఆయన తండ్రికి దూరం అయిపోయాడు. ప్రియ సోదరి సోదరుడా, ఒక తండ్రికి కుమారుడుగా ఉన్నావా? లేక ఒక తండ్రికి ఇద్దరు ముగ్గురు ఉన్నారా? మీ హృదయంలో చేదైన వేరు మొలవకూడదు. తండ్రికి లోబడాలి, తండ్రి మాట వినాలి, తండ్రిని ప్రేమించాలి. బుద్ధిగల కుమారుడు, జ్ఞానగల కుమారుడు తన తల్లిని తండ్రిని సంతోషపెట్టడానికి వాక్యంలో రాయబడి ఉన్నది. నీ జీవితకాలం అంతని కూడా నీ తల్లిని నీ తండ్రిని ప్రేమించాలి. నీ తల్లిదండ్రులకు వ్యతిరేకంగా ఒక చేదైన వేరు నీ హృదయంలో మొలుస్తుందేమో, నా తండ్రి మాట వినకూడదు, నా తల్లి మాట వినకూడదు అంటే ఆలోచన నీకు కలుగుతుందేమో, అది మొగ్గలనే తుంచివేయాలి. అలా తుంచివేయకపోతే నీ ప్రవర్తన చూసి లోకాశల వైపు నువ్వు పయనిస్తూ ఉంటే, లోకంలో ఉన్నటువంటి యొక్క మరి చెడ్డ పేరు నువ్వు తీసుకొస్తూ ఉంటే, తల్లిదండ్రులు నిన్ను కన్నా తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు, దుఃఖపడుతూ ఉంటారు. కాబట్టి తప్పిపోయిన కుమారుడు హృదయంలో చేదైన వేరు మొలుచుటలాగా కాకుండా పెద్ద కుమారుడు తండ్రికి లోబడి ఉన్నాడు, పెద్ద కుమారుడు తండ్రి ఎదుటే ఉన్నాడు, తండ్రిని ప్రేమిస్తున్నాడు, తండ్రి చెప్పినట్టుగా చేశాడు. కాబట్టి ఆయన అనకుండా తప్పిపోయిన కుమారుడు అని ఈ చిన్న కుమారుడు అన్నారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, అలాంటి స్థితి రాకుండా, అలాంటి ఆలోచన ఏ కుమారుడికైనా కూడా రాకుండా ఉండాలి అంటే తండ్రి మీద గౌరవం ఉండాలి, తండ్రిని ప్రేమించాలి, తండ్రికి తల్లికి లోబడి ఉండాలి. అలాంటి స్థితి ఉన్నప్పుడు చేదైన వేరు నీ తల్లికి తండ్రికి వ్యతిరేకమైన ఆలోచన నీ హృదయంలోకి దేవుడు రానిడు. ఎందుకంటే నువ్వు దేవుళ్ళో ఉన్నావు కాబట్టి. లోకరక్షకుడైన యేసు ప్రభు వారికి నీ మీద అధికారం ఇచ్చినట్టుగైతే నువ్వు నడవలసిన మార్గమును నిన్ను నడిపిస్తాడు, యథార్థ మార్గంలో నడిపిస్తాడు, నీతి మార్గంలో నడిపిస్తాడు, జ్ఞానగల హృదయం నీకు ఇస్తాడు. కాబట్టి తండ్రికి దూరంగా లోకరక్షకుడికి యేసు ప్రభు వారికి దూరం అయిపోవాలి. ఎలా దూరం అయిపోతారు? లోకరక్షకుడికి యేసు ప్రభు దూరం అయిపోవాలంటే పాపము చేయువారు అపవిత్రులైపోయి లోకరక్షకుడికి యేసు ప్రభు వారికి దూరం అయిపోతారు. పాపము చేయు ప్రతి వారు దూరం అయిపోతారు. కానీ నువ్వు పాపం చేస్తే నువ్వు కూడా నేనైనా దూరం అయిపోతాము. కానీ పాపము చేయకుండా యేసు ప్రభు వారు మనకిచ్చిన రక్షణ మనం కాపాడుకునే వారిగా ఉండాలి. యేసు ప్రభు వారు మన కొరకు తన ప్రాణమును రక్తమును ధారపోశాడు, మనల్ని నీతిమంతులుగా చేయాలని, పరిశుద్ధులుగా చేయాలని. కాబట్టి దేవుడు మనకిచ్చిన రక్షణ కాపాడుకునే వారిగా ఉండాలే కానీ దేవుని వైపు చూస్తూ దేవుని గురించి ఆలోచించి దేవుని యొక్క ఆజ్ఞల వైపు పరిగెత్తాలే కానీ లోకం వైపు చూసినట్లయితే ఏదో ఒకటి ఒక చేదైన వేరు ఆలోచన మన హృదయంలో పుడుతుంది.
కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పటికప్పుడు మన ప్రవర్తనను పరిశీలించుకుందాము, పరీక్షించుకుందాము. ఎందుకనంటే దేవుడు కృపగల దేవుడు. మన పాపము నిమిత్తమై మనకు మరి శిక్ష వేయలేదు, మన దోషముల నిమిత్తమై మనకు ప్రతిఫలం వేయలేదు. మన దోషముల నిమిత్తమే చనిపోయాడు, మన పాపముల నిమిత్తమే చనిపోయాడు. కాబట్టి సత్యాన్ని గమనించి లోకం వైపు చూడకుండా దేవుని వైపు చూద్దాము. మరి యోహాను గారు చెప్పారు కదా, ఈ లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను ప్రేమించవద్దు, లోకం వైపు చూడవద్దు అని చెప్పి అన్నాడు. ఈ రీతిగా ఒక వ్యక్తి దేవునితో సంబంధము కలిగి హృదయములో చెడు ఆలోచన కలిగి ఉంటే పక్కన ఉన్నటువంటి వారికి కూడా నష్టం కలుగుతుంది. అలాంటి స్థితి ఆకాను కలుగు చేశాడు. కనానీయులను అమోరీయులతో యుద్ధము చేయమని యెహోషువకు ఆజ్ఞాపించి యుద్ధానికి బయలుదేరినప్పుడు హాయి వారితో యుద్ధం చేయమనంటే వారు కొద్దిమందిగా ఉన్నారు. వీరు మాట్లాడుకున్నారు, ఇశ్రాయేలు ప్రజలు ఎంతోమంది మనం ఉన్నాము, ఎంతమంది మన అవసరం లేదు, కొద్దిమందిగా చారు, వారు కొద్దిమందిగా ఉన్నారు కాబట్టి వారితో మనం యుద్ధం చేస్తే మనం గెలుస్తాము అన్న మాట అన్నారు. కానీ ఇక్కడ ఆకాను హృదయంలో ఒక చేదైన వేరు మొలిచింది. ఆకాను హృదయంలో చేదైన వేరు మొలిచింది. దేవుడు ఆజ్ఞాపించాడు, శపితమైన దానిలో ఏదిని మీరు తీసుకొనకూడదు, అన్నీ వదిలిపెట్టి రావాలి, యుద్ధం మాత్రం చేయండి అని ఆజ్ఞాపించాడు. కానీ ఆకాను హృదయములో శపితమైన దానిలో ఆ సొమ్ములో కొంత తీసుకొని దాచిపెట్టుకున్నాడు. దాని వలన ఇశ్రాయేలు ప్రజలు హాయివారి ఎదుట నిలవలేక అనేక మంది ప్రాణాలు పోగొట్టుకొని పారిపోయినటువంటి వారిగా ఉన్నారు. దేవుని యొక్క యెహోవా యెహోషువతో మాట్లాడాడు. ఇశ్రాయేలు పాపం చేశారు, హాయి వారి ఎదుట నిలవలేకపోయారు అని చెప్పని మాట్లాడాడు. ఆ మాట్లాడే తీరును చూసి ఎవరి వలన ఈ నష్టం జరిగింది, ఎవరి హృదయంలో దుష్టాలోచన కలిగింది, ఎవరి హృదయంలో ఈ చేదైన వేరు కలిగింది అని పరిశీలించినప్పుడు ఆకాను హృదయంలో కలిగింది. యెహోషువ గ్రంథం 7వ అధ్యాయము 21వ వచనంలో మనం చూడగలము. ఆకాను శపితమైన సొమ్ము కొంత తీసుకెళ్ళి ఆయన గుడారములో దాచిపెట్టుకొని యుద్ధానికి ఏమీ తెలియనటువంటి వాడిగా ఉన్నాడు. ఆయన హృదయంలో పుట్టిన చేదైన వేరు, ఆయన హృదయంలో పుట్టిన దుష్ట ఆలోచన, ఆయన హృదయంలో పుట్టిన చెడు ఆలోచన ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా నష్టం కలిగించింది. ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా బాధపడే రీతి వచ్చింది. ప్రియ సోదరి సోదరుడు, చూసారా, ఒక వ్యక్తి హృదయంలో పుట్టినటువంటి చేదైన వేరు, ఒక వ్యక్తి హృదయంలో పుట్టిన చెడు ఆలోచన అనేక మందికి నష్టం కలిగిస్తుంది. ఇలాగ ఉన్నటువంటి స్థితిని బట్టి మనం గమనించుకోవాలి.
ఇశ్రాయేలు ప్రజల మీద దేవుడైన యెహోవా తన మాట వినలేదని, తాను చెప్పినట్టు చేయలేదని శత్రువుల యొక్క ఫిలిష్తీయుల చేతికి 40 సంవత్సరములు అప్పగించాడు. ఈ 40 సంవత్సరములు తీరిన తర్వాత ఫిలిష్తీయుల చేతిలో నుండి ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి సాంసోనును దేవుడు పుట్టించాడు. తన శక్తినిచ్చాడు, తన బలాన్నిచ్చాడు, తన జ్ఞానమునిచ్చాడు, సమస్తమును సమకూర్చాడు. కానీ అలాంటి సాంసోను దేవుడి శక్తిని పొంది, దేవుని జ్ఞానమును పొంది, దేవుని బలమును పొందినటువంటి సాంసోను దేవుడు చెప్పినట్లుగా నడవలసి ఉండగా, దేవుడు నడవన్న మార్గంలో మరి నడవలసి ఉండగా ఆయన సొంత ఆలోచన చేశాడు. నన్ను ఎందుకు పుట్టించాడు దేవుడు, నాకు ఎందుకు ఇంత శక్తినిచ్చాడు, దేని నిమిత్తం ఇచ్చాడు అనే ఆలోచన లేకుండా ఆయన ఇష్టానుసారంగా వేశ్యన యొక్క దెలీలా మోహంలో పడి దేవుని యొక్క శక్తిని పోగొట్టుకున్నాడు. ఆయన హృదయంలో ఒక ఆలోచన, చెడు ఆలోచన పుట్టింది. నా భార్య లేదు, నా తల్లిదండ్రులకు వెళ్ళలేను, దాని దగ్గరికి వెళ్ళలేను, మరి కాబట్టి నేను నా ఇష్టానుసారంగా నడవాలనుకున్నాడు. దేవుని మీద ఆధారపడలేదు, దేవుని అడగలేదు, దేవుణ్ణి బ్రతిమాడుకోలేదు. దేవుని అడిగినట్లయితే సాంసోనికి ఏదో ఒక సహాయం దేవుడు చేసి ఉండేవాడు. కానీ దేవుని అడగలేదు కాబట్టి సొంత నిర్ణయం తీసుకున్నాడు. అలా ఆయన హృదయంలో చేదైన వేరు మొలుచుట వలన జరిగిన నష్టము ఫిలిష్తీయుల చేతికి చిక్కి చువ్వల చేత రెండు కళ్ళు పొడవబడి, గొలుసులతో బంధింపబడి, గుడ్డివాడై, తిరగలు విసిరివాడై ఉన్నటువంటి స్థితిని బట్టి అక్కడ మనకు కనపడుతూ ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి మనం చూడండి. ఒక వ్యక్తిలో చేదైన వేరు మొలుచుట వలన, ఒక వ్యక్తిలో చేదైనటువంటి యొక్క చెడు ఆలోచన కలుగుట వలన ఎలాంటి నష్టాలు కలుగుతున్నాయో, ఎలాంటి బాధలు కలుగుతున్నాయో మనం చూడాలి. ఇక్కడ ద్వితీయోపదేశ కాండము 29వ అధ్యాయము 18వ వచనములో అంటాడు, మన దేవుడైన యెహోవా యొద్ద నుండి మీ హృదయంలో తొలగకుండునట్లును మీ కుటుంబములో కానీ మీ గోత్రములో కానీ పురుషుడే కానీ స్త్రీయే కానీ మీలో ఉండకుండునట్లుగా. అంటే యెహోవా యొద్ద నుండి తొలుగు హృదయం కలిగినటువంటి వారిగా ఉండకూడదు. యెహోవా యొద్ద నుండి మరి శాపగ్రస్తులుగా ఉండకూడదు. నీ హృదయాన్ని కాపాడుకోవడమని చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడు? ద్వితీయోపదేశకాండము 29వ అధ్యాయము 18వ వచనములో, మన దేవుడైన యెహోవా యొద్ద నుండి తొలుగు హృదయము గల పురుషుడే గాని స్త్రీయే గాని కుటుంబమే గాని గోత్రమే గాని మీలో ఉండకుండునట్లును దుష్కార్యమునకు ఏది మీ హృదయంలో ఉండకుండా చూసుకొనుడి.
హృదయములో దుష్కార్యము కలగకుండా, దుష్ట ఆలోచన, దుష్కార్యము చేయాలనే ఆలోచన కలగకుండా ఉండినట్లుగా, దేవుని ఎదురుండి తొలగిపోయే హృదయం లేకుండా మీ గోత్రములో కానీ, మీ కుటుంబములో కానీ, స్త్రీయే కానీ పురుషుడే కానీ మీ హృదయమును జాగ్రత్తగా కాపాడుకుంటే, మీ హృదయములను పవిత్రపరుచుకుంటే, మీ హృదయములను పరిశుద్ధపరుచుకుంటే, మీ హృదయమును దేవునికి అప్పగించుకుంటే, మీ హృదయమును మరి యేసు ప్రభు ద్వారా కడగబడితే ఆ పరిశుద్ధతను కాపాడుకోవాలే కానీ మరలా పాపం వైపు మనం చూడకూడదు, మరలా లోకం వైపు మనం చూడకూడదు. అందుకని ఇక్కడ హెబ్రీ పత్రికలో మనం చదువుకున్న మాట అదే. ఏమన్నాడు ఇక్కడ? మీలో ఎవడైనాను దేవుని కృపను పొందకుండా తప్పిపోవునేమో. దేవుని కృప పొందకుండా ఎలా తప్పిపోతాము? పాపము చేసినటువంటి వారు తప్పిపోతారు. గెహజీ దేవుని కృపను పొందుకోకుండా ఉన్నాడు కాబట్టి ఆయన కుష్ఠరోగం వచ్చింది. తప్పిపోయిన కుమారుడు తండ్రి యొక్క ప్రేమను, అన్న యొక్క ప్రేమను దూరం చేసుకున్నాడు కాబట్టి ఆకలితో అలమటించిన యొక్క స్థితి వచ్చింది. ప్రియ సోదరి సోదరుడా, ఆకాను ఇశ్రాయేలు యొక్క ప్రజలందరికీ తాను హృదయంలో పుట్టినటువంటి చేదైన ఆలోచన, చేదైన వేరు, దుష్ట ఆలోచన వలన ఆయన రాళ్లతో కొట్టి చంపబడ్డాడు, అగ్ని చేత కాల్చివేయబడ్డాడు. ప్రియ సోదరి సోదరుడా, అలాంటి స్థితి ఏ స్థితిలో ఉన్నావు? మన ద్వారా పక్కన ఉన్నటువంటి వారికి కలుగుతుందా? నీ హృదయంలో చేదైన వేరుదైన మొలిచిందా? దుష్ట ఆలోచన నీకు కలిగిందా? మనం ఆలోచించుకోవాలి. ఎందుకనంటే యేసు ప్రభు వారితో కూడా ఇస్కరియోతు యూదా ఉన్నాడు. యేసు ప్రభు వారు తండ్రి దగ్గర నుంచి వచ్చాడు. ఆయన పరిశుద్ధుడు, పవిత్రుడై ఉన్నాడు. అనేక మందిని శిష్యులుగా చేసుకున్నాడు. 12 మందిని శిష్యులుగా చేసుకొని తన వెంట నడిపించుకుంటూ తాను చేస్తున్న బోధనలు చూడండి, ఈ విధంగా చేయండి, మీరు లోకమునకి వెళ్ళి సర్వలోకమునకి వెళ్ళి సువార్త ప్రకటించండి, దేవునికి దూరముగా ఉన్నటువంటి వారిని, చీకటిలో ఉన్నటువంటి వారిని వెలుగులోకి నడిపించండి, మరణంలో ఉన్నటువంటి వారిని జీవంలోకి నడిపించండి అని సమస్తమును కూడా నేర్పించి తన వెంటే తిప్పుకుంటూ ఉన్నాడు. 11 మంది లోకరక్షకుడైన యేసు ప్రభు వారు చెప్పినట్లుగా విన్నారు, చెప్పినట్లుగా చేస్తున్నారు. ఒక వ్యక్తి ఉన్నాడు, ఇస్కరియోతు యూదా. ఆయన హృదయంలో ఒక దుష్టాలోచన కలిగింది. ఆయన హృదయంలో ఒక చేదైన వేరు మొలిచింది. యేసు ప్రభు వారిని పట్టుకోవడానికి అధికారులు వెతుకుతున్నారని ఆయన గ్రహించి యేసు ప్రభుని ఎలా పట్టుకోవాలి, అందరూ ఒకే రీతిలో ఉన్నారు, అందరూ ఒకే డ్రెస్సులు వేస్తున్నారు, యేసు ప్రభు వారు ఎవరు, ఎలా పట్టుకోవాలి, ఏ విధంగా గుర్తుపట్టుకోవాలి అంటే ఆలోచన వారు చేస్తూ ఉన్నప్పుడు నేను పట్టిస్తాను యేసు ప్రభు వారిని, నేను పట్టిస్తే నాకేమిస్తాను బహుమానం అడిగాడు. అదే చేదైన వేరు, దుష్ట ఆలోచన అంటే అదే. యేసు ప్రభు వారితో ఉండి సత్యమును నేర్చుకోవలసిన ఇస్కరియోతు యూదా యేసు ప్రభు వారితో ఉండి నశించున్న ఆత్మలను ఎలా రక్షించుకోవాలో, మరి ఎలా రక్షించాలో మరి తెలుసుకోవాల్సిన యూదా, ఇస్కరియోతు యూదా, ఆయన యేసు ప్రభు వారిని నేను పట్టిస్తాను, ఆయన పట్టిస్తే నాకేమిస్తారు అని ఒక దుష్ట ఆలోచన, చేదైన వేరు ఆయన హృదయంలో మొలిచింది. దాని ఫలితము ఆ రీతిగానే యేసు ప్రభువుని పట్టించాడు. ఆయన కావలసిన బహుమానము ఆయన అడిగింది, వారు అడిగింది ఇచ్చారు. ఇచ్చిన తర్వాత దాన్ని అనుభవించాడా? ఇస్కరియోతు యూదా ఆ అధికారులు ఇచ్చినటువంటి యొక్క బహుమానమును అనుభవించాడా? అనుభవించలేదు. అపవిత్రుడైపోయాడు, దుష్టుడైపోయాడు, దేవునికి దూరమైపోయాడు. అధికారులు యేసు ప్రభువారిని సిలువ వేస్తుంటే, యేసు ప్రభువారిని కొడుతూ ఉంటే ఆ సంగతి గ్రహించి నేను చేసింది తప్పు అని గ్రహించాడు. కానీ నేను చేసింది తప్పు అని గ్రహించినటువంటి ఆ ఇస్కరియోతు యూదా యేసు ప్రభువారిని అడగలేదు, దేవా నేను పాపం చేసిన క్షమించమని తండ్రిని అడగలేదు. అది మనుషుల దగ్గరికి వచ్చాడు, అధికారుల దగ్గరికి వచ్చాడు. నేను ఈ నీతిమంతుని పట్టించి దుష్కార్యము చేసాను, పాపమును మూటగట్టుకున్నాను అన్నాడు. అదే యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చినట్టుగైతే, యేసు ప్రభు వారిని అడిగినట్టుగైతే క్షమాపణ పొందేవాడు. ఆయన ఏం చేశాడు? దుష్ట ఆలోచన పోయిన ఉన్నందువలన, చెడు హృదయం కలిగినందువలన, చెడు ఆలోచన హృదయం కలిగినందువలన చెట్టుకు ఉరేసుకుని చనిపోయాడు, అపవిత్రుడైపోయాడు. ఎవరైనా సరే అపవిత్రుడు అయిపోతే ఇలాంటివే సంభవిస్తాయి. కాబట్టి అలాగ జరగకుండా ఉండాలంటే దేవుడు లోకరక్షణకి యేసు ప్రభు వారు మనకిచ్చిన విశ్వాసమును కాపాడుకుందాము, మనకిచ్చిన రక్షణ మనం కాపాడుకుందాము. చివరి వరకును కూడా ప్రభువుతో నడుద్దాము, ప్రభు యొక్క వాక్యమును ఉందాము, ప్రభు యొక్క సన్నిధానంలో ఉందాము, ఆయన చెప్పినట్టుగా నడుద్దాము. ఆయన బోధ ఎందును వాక్యమందును సమస్త విషయాల్లో జ్ఞానము కలిగి మంచి పేరు తెచ్చుకొని ఏ పాపమును చేయకుండా పవిత్రత కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి మన విశ్వాసమును కాపాడుకునే వారిగా ఉండాలని, ఇంకా దేవునికి దూరముగా ఉన్నటువంటి వారు, ఈ చేదైన వేరు దుష్ట ఆలోచన కలిగి ఉన్నటువంటి వారు, రక్షణ లేకుండా ఉన్నటువంటి వారు ఎవరైనా ఉంటే, ప్రభువా నా హృదయంలో చేదైన వేరు మొలుస్తుంది, ఈ లోకంలో ఉన్నటువంటి పాపములు చేయాలని నా హృదయము ఆరాటపడుతూ ఉంది, నా హృదయం వేగరపడుతూ ఉంది, పాపం వైపు నా హృదయం పరిగెత్తుతూ ఉంది, కాబట్టి నా హృదయంలో స్వాధీనంలో ఉంచయ్యా, నా హృదయంలో పవిత్రపరచు, నా పాపమును క్షమించు, నా పాపమును క్షమించి పవిత్రపరిచి నన్ను నిర్దోషినిగా చేసి పరిశుద్ధునిగా చేసి నీ సేవకై వాడుకొనమని మనం ప్రభువుని అడిగేవారిగా ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఈ వాక్య భాగమును ముగిస్తూ ఉన్నాము. దేవుడు తన వాక్యమును తన వినికిడిలో దీవించినట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాము.
కృపా సత్య సంపూర్ణుడగు మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన దేవా యేసు ప్రభువా, ఈ సమయంలో తండ్రి నీ సువార్తను ప్రకటించే భాగ్యమును నేను మీరు మాకు అనుగ్రహించారు. ప్రకటించబడిన యొక్క సువార్త వ్యర్థమైపోకుండా ఉండునట్లుగా దాన్ని వింటున్నటువంటి వారందరూ కూడా, టీవీలో ద్వారా చూస్తున్నటువంటి వారందరూ కూడా మారు మనసు పొంది, రక్షణ పొంది, పాప క్షమాపణ పొంది నైనా నీ నామాన్ని బట్టి నైనా నీతిమంతులుగా తీర్చుటకు సహాయం దయచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభా. సహాయం దయచేయండి తండ్రి. నాయన యొక్క బోధ వ్యర్థమైపోకుండా ఉన్నట్లుగా నైనా నశించిన ఆత్మల జ్ఞానము కలిగే స్థితిని కలుగ చేయమని, నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసు ప్రభు నామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్.
నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని ఆశయ, చిన్న ఆశయ, ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా. ఆశయ, చిన్న ఆశయ, ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా.